tv72 news కు స్వాగతం. నేను మీ మనీషా. మంత్రి పొన్నం ప్రభాకర్ లారీ యజమానుల నుండి రోజుకు 50 లక్షల చొప్పున ఇప్పటికి 100 కోట్లు తీసుకున్నాడు. వేబిల్లులు లేకుండా అధిక లోడుతో బూడిద లారీలు వెళ్తున్నాయి. రామగుండం ఎన్టీపీసీ నుండి హుజూరాబాద్ మీదుగా ఖమ్మంకు ఎలాంటి వేబిల్లులు లేకుండా అధిక లోడుతో రోజుకు 300 బూడిద లారీలు వెడుతున్నాయి. దీనికోసం రోజుకు 50 లక్షలు మంత్రి పొన్నం ప్రభాకర్కు వెళ్తున్నాయి. ఇలా ఇప్పటికే 100 కోట్లు వెళ్లాయని వెంటనే మంత్రి పొన్నం ప్రభాకర్ను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.
ఒకటే తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఒకటే విషయం అర్థం చేసుకోవాలి. ఈ లారీలు ఓవర్లోడ్ పోతా ఉన్నాయి. ఇవి వే బిల్లు లేకుండా ఒక లారీ పోవచ్చా? వితౌట్ వే బిల్స్ లారీ పోతున్నాయి అంటేనే మీరు అర్థం చేసుకోండి. అది ఎన్ని టన్నులు ఉన్నాయంటే 75, 80 టన్నులు ఉన్నాయా, 100 టన్నులు ఉన్నాయా మాకు తెలియదు. ఎందుకంటే వే బ్రిడ్జ్ చూపిస్తలేదు. ఇది 101% ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు మొత్తం ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఖమ్మం వరకు అందరూ అధికారులు సహకరిస్తూ ఇవన్నీ తీసుకుపోతున్నారు. కాబట్టి ఇది వందల కోట్ల రూపాయల స్కాము. డైలీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి 50 లక్షల రూపాయలు దీని మీద అందుతున్నాయని చెప్పి నేను ఆధారాలతో సహా లైవ్ గా చూపిస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ మంత్రి గారిని బర్తరఫ్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. డైలీ పోయే లారీలు దాదాపు 200 నుంచి 300 మధ్యలో ఎవ్రీ డే లారీలు పోతున్నాయి. ఒక్క లారీ ఖర్చు 20 నుంచి 25 వేల రూపాయలు అవుతుంది. లీగల్ గా వేబ్రిడ్జ్ వేసుకొని పోతే 32 టన్నులు మాత్రమే తీసుకొని పోవాలి. వీళ్ళు ఒక్క 32 టన్నుల డబ్బులు కడుతున్నారు లారీ 25,000, కానీ తీసుకుపోయేది 75 నుంచి 80 టన్నులు. అంటే ఆ మిగతా మీదికున్న డబ్బులు, అంటే మిగతా మీది ఉన్న 30,000 నుంచి 40,000 రూపాయలు ఇవి మంత్రి గారికి పోతున్నాయి. ఈ 40,000 రూపాయల నుంచి ఈ 30 నుంచి 40,000 ఇంటూ 250, 300 లారీస్ మీరు వేసుకోండి. మీకు డైలీ మంత్రి గారు సంపాదించిన 50 లక్షల లెక్క మీకు దొరికిపోతుంది, చూసుకోండి.